అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ షష్ఠి పూర్తి, రచన కప్పగంతుల మల్లికార్జునరావు గారు. రంగురంగుల దీపతోరణాలు, బ్యాండ్ మేళాలు, రకరకాల చీరలు, ఎటు చూసినా కోలాహలం. అలంకరింపబడ్డ కళ్యాణ మండపం. పాండవ మధ్యంలో మేనేజింగ్ డైరెక్టర్ బిస్వాస్ చటర్జీ, ఆయన ధర్మపత్ని పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్న వృద్ధ దంపతుల చుట్టూ కొడుకులు, కూతుళ్ళు, మనమలు, మనవరాళ్ళు, ముని మనవలు. చట చటర్జీ గారి ముఖంలో మెరిసిపోతున్న తృప్తి, గర్వం. చటర్జీ గారి సహస్ర మాసచంద్ర ధర్మనోత్సవాన్ని శ్రద్ధగా తిలకిస్తున్నాడు ఐపీ రావు. అలా చూస్తూ ఉండగా రావుకి హఠాత్తుగా తన జీవితంలో ఏదో వెలితి ఉన్నట్టుగా అనిపించి ఉలిక్కిపడ్డాడు. అప్పుడెప్పుడో యువకుడిగా ఉన్నప్పుడు దారిద్ర్యం వల్ల, నిరుద్యోగ భారం వల్ల ఇటువంటి అనుభూతి పొందినట్లుగా గుర్తు వచ్చింది అతనికి. కానీ కొన్ని దశాబ్దాలుగా ఆ పాపిష్టి గతాన్ని గురించి మర్చిపోయాడు. చటర్జీ గారి కంపెనీలో చిన్న ఉద్యోగిగా అడుగుపెట్టి పెద్ద పెద్ద ప్రణాళికలు వేసి కంపెనీని అభివృద్ధి చేసి తను అభివృద్ధి చెందాడు. ఇప్పుడు అతన్ని చూసి కంపెనీ ఉద్యోగులు గర్విస్తారు. చటర్జీ గారికైతే అతనంటే వల్లమాలిన అభిమానం, విశ్వాసం, గర్వం. రావుగారే తన ప్రజ్ఞను తలుచుకుని గర్వించిన క్షణాలు కూడా లేకపోలేదు. కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అతనికి ముందు చూపు తప్ప వెనక చూపు లేనే లేదు. అతనికి పని దేవుడు, డబ్బుకి, అధికారానికి, పలుకుబడికి, ఆరోగ్యానికి దేనికి లోటు లేదు అతనికి. మరి ఈ వెలితి ఫీలింగ్ ఎందుకు కలిగినట్టు? ఎందుకంటే తనకి అరవై సంవత్సరాలని అతను అప్పుడు గుర్తుకొచ్చింది. తను షష్టిపూర్తి తీ చేసుకోవాలన్న కోరిక కలిగింది. అప్పుడు అతనికి అసలు విషయం గుర్తొచ్చింది. అదే అతని జీవితంలో ఉన్న వెలితి. ఐపీ రావు ఇంతవరకు ఒంటరి. అసలు అతను పెళ్ళిని గురించే కాదు, స్త్రీలను గురించైనా ఇంతవరకు ఆలోచిస్తేనా? కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పోస్ట్ నుంచే కాక అసలు కంపెనీ వ్యవహారాల నుంచే రిటైర్ అవుతున్నాను అన్న రావు ప్రకటన చటర్జీని కలవరపెట్టింది. రావు లేని కంపెనీ భవిష్యత్తుని ఊహించాలంటే భయం వేసింది. మిస్టర్ రావు, నా వల్ల ఏదన్నా పొరపాటు జరిగిందా? లేదు sir, you are always my elder brother. మరి కంపెనీ వ్యవహారాల నుంచి ఎందుకు తప్పుకోవాలనుకుంటున్నావు? నిజానికి నా తర్వాత ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ మీరేనని ఎన్నోసార్లు చెప్పాను కదా. లేదు సార్, నేను ఇంకా కంపెనీ బాధ్యతల్ని స్వీకరించలేను. నా మనసు మరేటో మళ్ళింది. నేను బ్రహ్మచారినని మీకు తెలుసు. ఇప్పుడు వివాహం చేసుకుని జీవితంలో సెటిల్ అవుదామని అనుకుంటున్నాను.
వివాహమా? ఎప్పుడు? చటర్జీ రావు వద్ద ఎన్నోసార్లు వివాహ ప్రసక్తి తెచ్చాడు. కానీ అతను వినిపించుకుంటేనా? అలాంటి రావు ఇప్పుడు తనకు తానుగా వివాహం చేసుకుంటానంటున్నాడు అరవయో ఏట. అలా చెప్పండి, మీ నిర్ణయం మాకు మాత్రం సంతోషం కాదనుకున్నారా? ఆ పెళ్ళి మేం చేస్తాం. పురుషుడు పెళ్లి చేసుకుంటానంటే స్త్రీలకే కొదవ, అందున మీలాంటి వ్యక్తికి. అందుకు కంపెనీ వదిలి వెళ్ళటం ఎందుకు? నా మ్యారేజ్ మీరు చేసేది కాదు సార్. ఇంతవరకు స్త్రీలను గురించి, వివాహాన్ని గురించి ఆలోచించనైనా ఆలోచించని వాణ్ణి నేను. ఇప్పుడు నా భార్యను నేను వెతుక్కోవాలి, నా లైఫ్ను నేను అన్వేషించుకోవాలి. నా కోరికను కాదనకండి ప్లీజ్. ఇక కంపెనీ స్టాఫ్ బ్రహ్మాండంగా వీడ్కోలు ఇచ్చింది అతనికి. అతను కంపెనీలో ప్రతి ఒక్కరిని కలిసి పరామర్శలు చేసి వీడ్కోలు చెప్పాడు. ఆ ప్రాసెస్లో అతను స్త్రీ ఉద్యోగులను, అందున పెళ్లిగాని స్త్రీలను చాలా పరిశీలనగా చూశాడు. అతని చూపుల్లో భేదాన్ని స్త్రీలు కూడా గుర్తించారు. అంతకుముందు అతన్ని తమ సౌందర్యంతో ఆకర్షిద్దామని ఎందరో స్త్రీలు ప్రయత్నించారు. తమ అందాన్ని గుర్తించకపోగా తమని యంత్రాలలో ఒకదానిగా అతను చూడటం గుర్తుకొచ్చింది. కొందరికి ఆశ పుట్టింది, బ్రహ్మచారి తమను పెళ్లి చేసుకోకు పెళ్లి చేసుకుంటే ఎంత బావుండు. అరవై ఏళ్ళొచ్చిన రావు ఆరోగ్యంతో మెరిసిపోతూ ఉంటాడు. పసిమి పచ్చటి ఛాయ, కొనతేరిన ముక్కు, చురుగ్గా ఉండే కళ్ళు, అంత మరీ పొడుగు పొట్టి గాని శరీరం. అందగాడే అతను. అక్కడక్కడ నెరిసిన జుట్టు అతని అందానికి హుందాను చేకూర్చింది. ఫుల్ సూట్లో ఎప్పుడూ టీవీగా ఉండే అతన్ని చూస్తుంటే స్త్రీలకు అతని వయసు గుర్తుకు రాదసలు. పెళ్లి చేసుకుంటానంటాడేమోనని ఆశపడ్డ అమ్మాయిలకు నిరాశ మిగిలింది. రావు కలకత్తా నుంచి ఢిల్లీలో ఏదో పనుంటే విమానంలో బయలుదేరాడు. విమానాశ్రయంలో ఎదురైన స్త్రీలనల్లా పరిశీలనగా చూశాడు. ఎప్పుడూ మాట్లాడని ఎయిర్ హోస్టెస్తో ఏమేమో మాట్లాడాడు. ఏం లాభం? ఢిల్లీలో పని చూసుకుని రైల్లో హైదరాబాద్కి ప్రయాణమయ్యాడు. ఇక ముందుగా రిజర్వ్ అయిన ఎయిర్ కండిషన్ కంపార్ట్మెంట్లో కిటికీ వద్ద కూర్చుని ప్లాట్ఫామ్ మీద ఉన్న స్త్రీలను చూస్తున్నాడు అతను. ఖరీదైన తెల్లటి పంచ, తెల్లటి లాల్చి, టినోపాల్ మనిషిలాగా ప్రకాశిస్తున్నాడు అతను. అతని చూపుల చురుక్కి ఆగి కొందరు స్త్రీలు అతన్ని పరీక్షగా చూశారు. కానీ అతను మొహం తిప్పుకోవటంతో తను తమ తోవన తాము వెళ్ళిపోతున్నారు. రావుకు కావాల్సింది అలాంటి స్త్రీలు కాదు, అతనికి భార్య కావాలి, ధర్మపత్ని, సహధర్మచారిణి. పెళ్లి చేసుకోవాలన్న కోరిక అతని కలగటానికి ప్రేరణ కామం కాదు. కామమే కారణమవుతే అతను దాన్ని అనేక పద్ధతుల్లో నిగ్రహించుకోగలడు. కానీ వివాహం యొక్క పరమార్థం కేవలం కామవాంఛా తృప్తి మాత్రమే కాదని అతనికి తెలుసు. అంతకన్నా మించింది ఏదో ఉంది. పిన్ని, హైదరాబాద్కు వెళ్ళగానే మెసేజ్ ఇవ్వు. అమ్మమ్మ టాటా, గుడ్ బై. ఉలిక్కిపడి కంపార్ట్మెంట్లోకి చూశాడు రావు. ఎదుటి బెత్తు మీద ఒక స్త్రీ కూర్చునుంది. ఆమె తాలూకా సామాన్లన్నీ సర్దుతున్నాడు ఒక యువకుడు. అతని భార్య కాబోలు ఆమెకి ఏమేమో చెప్తోంది. ఆమె పాపను ఒళ్ళోకి తీసుకుని ముద్దు పెట్టుకుంది. ట్రైన్ కదలబోతున్నట్టుగా అనౌన్స్మెంట్.
సుజీ, మనం దిగుదాం, ట్రైన్ కదలబోతోంది. వాళ్ళ ముగ్గురు ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు. కిటికీలోంచి అతని భార్య ఆమెకు జాగ్రత్తలు చెప్తోంది. పిన్ని, ఒంటరిగా ప్రయాణం జాగ్రత్త, బుట్టలో నీకు అవసరమైన వస్తువులన్నింటినీ పెట్టాను. ఇంజన్ గర్జన, ఆ తర్వాత టాటాలు, బై బైల కోలాహలం. ట్రైను నెమ్మదిగా న్యూఢిల్లీ స్టేషన్ని కదిలింది. ఇక ఆమె తన వైపు చూస్తోందేమో, ఎలాగోలాగా ధైర్యం చేసి పలకరించి పరిచయం చేసుకుందామని ఆశపడ్డాడు రావు. కానీ ట్రైన్ ప్లాట్ఫామ్ దాటకముందే ఆమె ఏదో పుస్తకం తీసింది. అంతే, అందులోంచి దృష్టిని ఇవతలకి మరలిస్తేనా? అసలు ఇంతకీ ఆ గ్రంథం ఏమిటో? పుస్తకం బైండ్ చేసి ఉండటం వల్ల టైటిల్ పేజీ కనిపించడం లేదు. భారతమా భాగవతమా? ఆ గ్రంథాలను అంత దీక్షగా ఉత్కంఠతో చదువుతారా? Chase, Harold Robbins, Arthur Hailey, Irving Wallace. పుస్తకం ఏమిటా అని ఆలోచిస్తూ ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. నలభై ఏళ్లకు పైగానే ఉంటాయి ఆమెకి. లేత తమలపాకు ఛాయలో ఉంది. తెల్లటి రంగు మీద ఎర్రటి బార్డరున్న నాజూకైన పట్టుచీర కట్టింది. మెడలో బంగారు గొలుసు, చెవులకు కమ్మలు. తెల్లగా అక్కడక్కడ తళుక్కుమంటున్న జుట్టును హుందాగా ముడివేసింది. మొహం మీద పావలా కాసంత ఎర్రటి కుంకుమ బొట్టు, కాళ్లకు పసుపు. చూసే కొద్దీ ఆమెను చూడాలని బుద్ధి పుట్టింది అతనికి. ఛీ, ఆమె ఎవరో గృహిణి, పెద్ద ముత్తైదువ. ఆమెను ఇలా చూడటం ఎంత తప్పు. ఆమె తను చూస్తున్నట్టు గమనిస్తే ఏమనుకుంటుంది? తెల్ల డ్రెస్లో నల్ల మనిషి అనుకోదు. ఎయిర్ కండిషన్ కంపార్ట్మెంట్లో ప్రయాణం చేసే గరానా రౌడీ అనుకోదు. అమ్మో, ఆమె తనను గురించి అలా అనుకోవటం తాను భరించలేడు. అతను ఆమె నుంచి దృష్టిని మరల్చాలని విశ్వ ప్రయత్నం చేశాడు. కృతకృత్యుడయ్యాడు కూడా. కానీ ఆ నిశ్చలత ఎంతసేపు? మనసు ఆమె వైపే లాగుతోంది, కళ్లను లాక్కుపోతోందటు. ఆమెకు పెళ్ళయిందా? ఇంకా కాకుండా ఉంటుందా? పిల్లలెంతమందో? ఢిల్లీ స్టేషన్లో పాప అమ్మమ్మ అంది, పాప అమ్మ పిన్ని అంది. అంటే ఆ యువతి సొంత కూతురు కాదు. పిల్లలు, భర్త ఉండి ఢిల్లీకి ఒంటరిగా ఎందుకు వచ్చిందో? ఒకవేళ ఆమెకు పెళ్లి కాలేదేమో. ఆ భావన రావుకెందుకో ఆనందాన్ని కలిగించింది. చూడటానికి అచ్చం తెలుగు గృహిణిలా ఉంది. చదువుకుందా? ఉద్యోగం చేస్తోందా? ఒక్కసారి ఆమె కన్నెత్తి తనను చూస్తే ఎంత బావుండు. అయినా ప్రయాణంలో మనిషి తోడుతో సమానం పుస్తక పఠనం. తనను చూస్తే, తనతో చొరవగా మాట్లాడితే తనేమైనా చేస్తానని భయమా? అయినా తనేమైనా చేయదలుచుకుంటే మాట్లాడుకుంటే మాత్రం చేయకూడదా? మాట్లాడకుండా కూడా చేయొచ్చు. రాత్రంతా మేమిద్దరమే ఒంటరిగా ప్రయాణం చేస్తారు. ఆమెకు చీమ కుట్టినట్లేదే. మీరు నన్నేమనుకుంటున్నారో కానీ నేను దుర్మార్గుణ్ణి కాను. మిస్ అనాలా, మిస్సెస్ అనాలా? అసలు ఆమె పేరేమిటో? ఇంత అందాగా అందంగా హోదాగా ఉన్న ఆమె పేరులో కూడా విశిష్టత ఉండే ఉంటుంది. ఆమె దృష్టిని ఆకర్షించే ప్రయత్నంగా అతను రెండుసార్లు లేచి కూపే బయటికి వెళ్ళొచ్చాడు. పొడి దగ్గులు దగ్గాడు. పోని తనే పలకరిస్తే?
ఒంటరిగా ఎంతసేపు ఆరాటం, మరో మనిషి అన్నా లేడు. అయినా ఇవాళ బెర్తులు ఖాళీగా ఉన్నాయి. అతను ధైర్యం చేశాడు. క్షమించండి. అతని మనస్సు వణికింది, నాలిక తడబడింది. మీరు హైదరాబాదేనా? ఆమె పుస్తకంలో నుంచి దృష్టిని మరల్చింది. అతని వైపు క్షణంలో సగం సేపు చూసి అంటూ మళ్ళీ పుస్తకంలోకి తలదూర్చింది. ఆ ఒక్క అతనికి వెయ్యి విధాలుగా వినిపించింది. మరో ప్రశ్న అడగడానికి సాహసించలేకపోయాడు. అయినా ఆగి ఆగి ఎంత చచ్చు ప్రశ్న అడిగాడు తను. కనీసం పేరన్నా అడిగాడు కాడు. సమభావం తెలిపిన ప్రశ్ననే అడగటం ఎంత ఫూలిష్నెస్. బిజినెస్ వ్యవహారాల్లో ఎంతో నైపుణ్యంగా మాట్లాడతాడని పెద్ద పేరు తనకి. ఏమైందా నైపుణ్యం అంతా ఇప్పుడు? ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ అటెండర్ వచ్చి ఝాన్సీ స్టేషన్ త్వరలో రాబోతుందని చెప్పి మీల్స్కి ఆర్డర్ ఇస్తారా అని అడిగాడు. Special South Indian meals two చొరవ చేసుకుని చటుక్కున అన్నాడు రావు. వద్దు ప్లీజ్, భోజన ఏర్పాట్లు మా సుజీ చేసింది, you can please go అంటూ అటెండర్ పంపించేసింది. ఆమె పుస్తకం మూసేస్తూ చేతి గడియారం చూసుకుంది. మా సుజీకి అన్నీ ఎక్కువగా పెట్టడం అలవాటు, మీరు నా ఆతిథ్యాన్ని స్వీకరించరు ప్లీజ్ అంటూ ఆమె ఆ ఏర్పాట్లలో మునిగిపోయింది. ఇదే మంచి సమయం. ఆమె పేరు ఇత్యాది వివరాలు అడిగే కన్నా పుస్తకం అడిగి తీసుకుని చూస్తే ఆమె విషయాలు చాలా తేలచ్చు. ప్లీజ్ ఆ పుస్తకం ఇస్తారా? ఆమె పుస్తకాన్ని అతని చేతికిచ్చింది. అతను ఆత్రంగా పుస్తకాన్ని తెరిచి చూశాడు. అది నవల కాదు, భారత భాగవతాలు కాదు, Isaac Asimov life and time ఇత్యాది పుస్తకాలన్నీ కలిపి బైండ్ చేసినటువంటి సంపుటి, సెన్స్ మైండ్ అండ్ రిలీజియన్. ఆమె పేరు కోసం పుస్తకం అంతా తిరగేశాడు. ఎక్కడా లేదు. నా పేరు అహల్య, మిస్ అహల్య అందామె పులిహోర ఇత్యాది పదార్థాలున్న ఓ ప్లేట్ను అతను ముందుంచుతూ. ఇక ఇంకొక అరగంటలో సికింద్రాబాద్ స్టేషన్. ఆ తర్వాత ఆమె దోవ ఆమెది, నా దోవ నాది. ఆ భావన అతనికి చేదుగా ఉంది. భరించలేకపోయాడు. మరికొంతసేపు ప్రయాణం చేస్తే ఎంత బావుండు. పోనీ రైలు ఏదో కారణంగా ఇక్కడ ఆగిపోతే ఎంత హాయిగా ఉంటుంది. అన్ని గంటల సేపు ప్రయాణం చేసి కూడా ఆమెను గురించి తెలుసుకున్న వివరాల కన్నా తెలుసుకోవాల్సిన వివరాలే ఎక్కువగా ఉన్నాయి. తన గురించి ఆమెకేమీ చెప్పలేదు. తన కోరికకు సూచన పాత్ర మాత్రంగానైనా ఏమండి అతను తెగించాడు. ధైర్యం తెచ్చుకున్నాడు. కానీ ఆమె తన వైపు చూడగానే అడగదలుచుకున్న విషయాలు మర్చిపోయాడు. మనసు తడబడింది. మీరు మీరు పెళ్ళెందుకు చేసుకోలేదు? ఆమె జవాబు ఇవ్వలేదు. మెల్లగా నవ్వి పుస్తకంలో తలదూర్చింది. నిస్పృహతో నిట్టూర్చాడు రావు. ఆఖరి ఛాన్స్. పిచ్చి ప్రశ్న అడిగి చేజేతులా చెడగొట్టుకున్నాడు. ఆ ప్రశ్న అడిగాక ఏ మొహం పెట్టుకుని ఆమెతో మాట్లాడటం? సికింద్రాబాద్ స్టేషన్లో బండి ఆగింది. ఆమె పోర్టర్ను పిలిచింది. రావును రిసీవ్ చేసుకోవటానికి చటర్జీ కంపెనీ తాలూకా అధికారులు మంది మార్బలంతో స్టేషన్కి వచ్చారు. చటర్జీ సికింద్రాబాద్లో ఒక పెద్ద బంగళాను, ఒక కారుని అతనికి ప్రీ మ్యారేజ్ ప్రెజెంట్గా వద్దనే కొద్దీ ఇచ్చాడు. ఇక అడుగో మిస్టర్ రావు అంటూ అధికారులు పూలగుచ్చాలతో కంపార్ట్మెంట్లోకి జొరబడ్డారు. రావు ఆమె. Hearty congratulations mister Rao, welcome to the newly married couple. అందులో ఒక ఆఫీసర్ రావుతో పాటు ఆమెకు పుష్పగుచ్చాన్ని ఆఫర్ చేస్తూ అన్నాడు. రావు ఆమె వైపు చూశాడు అపరాధ భావనతో. ఆమె అతని వైపు చురుగ్గా చూసింది. సారీ అన్నాడు అతను. That's all right. నేనుండేది అశోక్ నగర్లో. నా ఫోన్ నెంబర్. వెళ్ళబోతున్న ఆమెను పిలిచి తన వివరాలున్న కార్డు ఇచ్చాడు రావు. ఇక రాంగ్ నెంబర్ ప్లీజ్. ఆమె ఇచ్చిన ఫోన్ నెంబర్ రాంగ్ నెంబర్. ఆ ఫోన్ నెంబర్ను బట్టి ఆ చిరునామా తెలుసుకున్నాడు. ఆ ఫోన్ ఉన్నది అశోక్ నగర్ కాదు, విజయనగర్ కాలనీ. ఆమె తనను ఎందుకు ఇలా మోసం చేసింది? లేక ఆటలు పట్టించిందా? కొత్త జీవితం కోసం అన్వేషణ ఆరంభంలోనే ఇలా అయిందే. అతను ఆమెను మర్చిపోవాలనుకున్నాడు. కొత్తగా అన్వేషణ సాగిద్దామనుకున్నాడు. సాధ్యం కాలేదు. ఆ వయసులో అర్థం తెలియని ఈ అనుబంధం ఏమిటి? అలా ఆరాటపడుతూ ఉండగా ఆమె నుంచి ఉత్తరం. అతనికి ప్రాణం లేచొచ్చినట్టయింది. రావుగారు బాధపడుతున్నారా? మోసం చేశానని తిట్టుకుంటున్నారా? ఫోన్ చేసి మీరు నాకు కొత్తగా చెప్పేదే ఉందండి. మిమ్మల్ని పుస్తకం కన్నా స్పష్టంగా చదివి అర్థం చేసుకున్నాను. నన్ను మీరు మొదటి చూపులోనే ప్రేమించారు. పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు అంతే కదా? ఏదో అడగబోయి నన్ను పెళ్ళెందుకు చేసుకోలేదని అడిగారు కదూ? నిజం చెప్తాను, కోపగించుకోకండి. నాకు చాలా చిన్నతనంలో ఎప్పుడో పెళ్ళయిందండి. దారిద్ర్యపు బాధని, నిరుద్యోగపు సమస్యని తట్టుకోలేక నా భర్త పిరికివాళ్లా పారిపోయాడెక్కడికో. నా భర్త మొహం కూడా నాకు తెలియదు. అయినా ఆయన నా మెళ్ళో కట్టిన మంగళసూత్రానికి విలువనిచ్చి వివాహ వ్యవస్థపైన గౌరవంతో ఆయన తిరిగి వస్తాడని కొన్నాళ్ళు ఎదురు చూశాను. చుట్టూ ఉన్న సమాజ సభ్యులు నన్ను అనేక విధాలా పొడిచారు. నాకు రోషం వచ్చింది. ఆయన్ని మనసులోనే చంపాను. నా గతాన్ని చంపేశాను. నేను రాయిగా మారి కుమారి అహల్యనయ్యాను. పట్టుదలతో చదివాను. నిజంగానే నీ భర్త చనిపోయాడా అహల్య? నువ్వు మంచి పని చేశావు. రావు ఉత్తరం మధ్యలో ఆపి కళ్ళు తుడుచుకుంటూ గొణుక్కున్నాడు. నా చదువుకు తగ్గ వృత్తిని చేపట్టి బోలెడంత సంపాదించాను. నా సోదరి సోదరులను చదివించాను. పెళ్ళిళ్ళు చేశాను. వృత్తి ధర్మంగా ఎందరి మనస్సులకో స్వస్థత చేకూర్చాను. కానీ నా మనసుకు తృప్తి లేదే. ఏదో వెలితి, ఒంటరి భావన. అప్పుడప్పుడు పెళ్లి చేసుకుందామన్న కోరిక కలగకపోలేదు. కానీ ఒక సమస్య పరిష్కారంలోంచి మరో సమస్య ఉత్పన్నం కాకూడదు కదా. విధవలు పెళ్లి చేసుకుంటున్నారు. విడాకులు పుచ్చుకున్న స్త్రీలు పెళ్లి చేసుకుంటే సమాజం, న్యాయశాస్త్రం కూడా అంగీకరిస్తాయి. కానీ భర్త వదిలేసి వెళ్ళిన స్త్రీలు, భర్త జాడ తెలియని స్త్రీలు ఎన్నాళ్ళన్నా పసుపు కుంకుమలతో పుని స్త్రీలుగా ఉండొచ్చు. కానీ తిరిగి పెళ్లి చేసుకోకూడదు. ఈ సమాజ సూత్రాన్ని నేను ఎదిరించదలుచుకుంటే ఎదిరించవచ్చు. కానీ నా వివాహం నాకు కానీ నన్ను చేసుకున్న వారికి కానీ సమస్య కారాదు. రావుగారు, జీవిత భాగస్వాముల్లో ఒక్కరు మాత్రమే వైవాహిక బంధ పవిత్రతకు విలువిస్తే సరిపోతుందా? రెండు చేతులు కలిస్తే గాని చప్పట్లు మోగటమే కాదు, నమస్కారం కూడా కాదు.
మీరు వైవాహిక బంధాన్ని, కుటుంబ వ్యవస్థను గౌరవించేవారుగా నేను అర్థం చేసుకున్నాను. మీ వివాహ వాంఛ ప్రేమ అతిశయం కామవాంఛతో కూడినవి కావని కూడా గ్రహించాను. అందుకే మీకు ఇదివరకే పెళ్ళయిందా, ఎందుకు పెళ్లి చేసుకోలేదు, భార్య చనిపోతే రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అన్న మీ గతానికి సంబంధించిన ప్రశ్నలను నేను వేసుకోవటం లేదు. మీరు నన్ను కోరటానికి సందేహించిన కోరికను నేను కోరుతున్నాను. నేను మిమ్మల్ని జీవిత భాగస్వామిగా పొందాలనుకుంటున్నాను. మీకు అభ్యంతరం లేదుగా? నా కథంతా తెలుసుకున్నా కూడా మీ నిర్ణయం మారకపోతే మీరు నాకు ఫోన్ చేయొచ్చు. ఈసారి నేను ఇస్తున్నది రాంగ్ నెంబర్ కాదు, కానీ ఆ నెంబర్కు డయల్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. రైట్ నెంబర్ అనుకుని తొందరపడి రాంగ్ నెంబర్కు డయల్ చేయటం వల్లే చాలామంది వైవాహిక జీవితాలు పనిచేయని టెలిఫోన్లు అవుతున్నాయి. ఉత్తరం ఎలా చదివాడో శరీరం అంతా నీరసం, మనసంతా దోషభావన జ్వాలలతో రగి దహించుకుపోతోంది. అంతకుముందున్న ఉత్సాహం, ఆరాటం చచ్చిపోయాయి. వేదన ఎప్పుడో తను మర్చిపోయిన పాపిష్టి గతం కళ్ల ముందు నిలిచింది. తన చదువు, పెళ్లి, జీవన వైఫల్యాలు, బాధలు, వైరాగ్యం పెళ్లి మీదే కాక జీవితం మీదే విరక్తి. ఆ భార్య పేరు అహల్య కాదు, అనురాధ. ఇన్నేళ్ల యాంత్రిక జీవితం తర్వాత వైవాహిక జీవితంలో గల మాధుర్యం గుర్తుకొచ్చింది తనకి. ఏ యంత్రానికి ఎలాంటి స్పేర్ పార్ట్ అవసరమో టక్కున చెప్పగలిగిన శక్తి ఉన్న తనకి తనకీ స్థితిలో ఎలాంటి భార్య అవసరమో కూడా ఆరో ఇంద్రియం చెప్పింది. తన జడ్జిమెంట్ రైట్. కానీ అనురాధ తనొకప్పుడు తృణీకరించిపోయిన వైవాహిక బంధం పట్ల గౌరవంతో జీవితంలో ఒంటరిగా పోరాడింది. తను పైకొచ్చి ఇతరులను పైకి తెచ్చింది. యంత్రం కాలేదు, తనలాగా పవిత్రతని కోల్పోలేదు. ఇన్నాళ్లకు ఆమె తన వల్లే ప్రేరణ పొంది కొత్త జీవిత భాగస్వామిని పొందాలనుకోవటం ఎంత వింత. ఆ కొత్త భాగస్వామి పాతవాడే అని ఆమెకేనాటికైనా తెలిస్తే, అనురాధగా నన్ను క్షమించావు ఒకసారి, మరొకసారి కూడా క్షమించు, అహల్యగా కూడా నేను నీకేమాత్రం తగని వాడిని. అతను ఉత్తరం చించబోతూ ఆగాడు. ఒకనాడు తాళి కట్టి పారిపోయి వంచించాను. ఈనాడు తోడుగా ఉంటానన్న ఆశ కల్పించి తీరా ఆమె తోడును అర్థించాక పారిపోయి మరోసారి వంచించటమా? నో, నా గతం ఆమె తనకక్కర్లేదంది. కానీ ఆమెకక్కర్లేని గతమే నాకు గుణపాఠం, భవిష్యత్తును సక్రమ మార్గంలో నడిపే బాట. అతను ఉత్తరాన్ని పదిసార్లు చదివాడు. బిజినెస్ ఎగ్జిక్యూటివ్గా కాదు, కాబోయే భర్తగా, మనిషిగా బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇంతకీ అహల్య వృత్తి ఏమిటో అనుకున్నాడు ఆమె ఇచ్చిన నెంబర్కి డయల్ చేస్తూ. Yes, consultant psychiatrist doctor Ahalya. Inguva Prabhakar Rao నూతన భవిష్యత్తు జీవితం ఆశాజనకంగా కనిపించింది. ఉత్సాహం వచ్చింది. షష్ఠిపూర్తి ఉత్సవం అతని కళ్ల ముందు వైభవోపేతంగా దర్శనమిచ్చింది.
అదండి కథ. ఆ వయసులో ఇద్దరు చివరికి ఒక పంచన చేరే పరిస్థితి. ఇద్దరికీ సంతోషంగా, అనుకూలంగా, అంటే వాళ్ళ ఇష్టాపూర్వకంగా చేస్తున్నటువంటి కార్యక్రమం. Thank you.